Hello foodies, welcome to Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే రాగి బిస్కెట్స్. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ రాగి బిస్కెట్స్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రాసెస్తో, ఓవెన్ అక్కర్లేదు దీనికి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ రాగి పిండి తీసుకోవాలి. నేనైతే గ్రామ్స్లో చెప్తున్నానండి. కప్లో అయితే ఒక కప్ రాగి పిండి, పావు కప్పు గోధుమ పిండి, పావు కప్పు పంచదార, అలాగే హాఫ్ కప్ నెయ్యి. రూమ్ టెంపర్లే రూమ్ టెంపరేచర్లో ఉండాలండి నెయ్యి అనేది. అవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఒక త్రీ స్పూన్స్ పాలు పట్టేయండి, మీరు చూసుకుని యాడ్ చేసుకోండి. ఇలాగ మెత్త మెత్తగా కలుపుకోవాలండి ముద్దలాగా. తర్వాత ఒక ప్లేట్కి ఆయిల్ కానీ గీ కానీ యాడ్ వేసి బాగా స్ప్రెడ్ చేయాలండి. ఆ స్ప్రెడ్ చేసిన దానికి గోధుమ పిండి వేసుకుని డస్ట్ చేసుకోవాలి. ఇలాగా మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని మీ దగ్గర ఏదైనా మూత లాంటిది ఉంటే దాంతో ప్రెస్ చేసి తీసుకోండి, రౌండ్గా వస్తాయి. చూడండి, ఇలా చేత్తో కూడా ప్రెస్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి చిన్న మూత ఉంటే దాంతో కూడా ప్రెస్ చేసి తీసుకోవచ్చు. మనం డస్ట్ చేసి పెట్టుకు ఒక ప్లేట్లో డస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, పౌడర్ వేసుకుని పిండి వేసుకుని దానికి దాంట్లో పెట్టుకోవాలి. తర్వాత మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నుంచి నేను లో ఫ్లేమ్లో పెట్టి ప్రీహీట్ చేసిన ప్యాన్లో పెట్టుకున్నానండి.
ప్రీహీట్ చేసినప్పుడు ఏ ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నామో బేక్ అయ్యేదాకా కూడా అదే ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత దానిపైన క్యాప్ పెట్ లిడ్ పెట్టేసుకుని ట్వంటీ మినిట్స్ బేక్ చేసుకున్నాను కరెక్ట్గా. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ రాగి బిస్కెట్స్ రెడీ అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.